So welcome back to the channel. So friends, వరి నాటు ఎలా వేస్తాం అనే దానిలో ఇది పార్ట్ 3 అనమాట. సో వరి నాటు వేసేది, విత్తనం వేసేది మొత్తం అయితే అయిపోయింది కదా. వరి ఎలా వేస్తారు, విత్తనం ఎలా వేస్తారు, నాటు ఎలా వేస్తారు అన్నీ అయిపోయినాయి. సో ఫస్ట్ స్టెప్ అయితే ఇంకోటి థర్డ్, దీనిలో థర్డ్ అనమాట. ఏమన్నా చల్లుతారు, ఎన్ని టైమ్స్ చల్లుతారు అనేది చూపిస్తా చూడండి. అయితే ఇప్పుడు ఫస్ట్ స్టెప్ అయితే ఫస్ట్ టైం అయితే చల్లుతున్నాం మందు. ఇది దీని పేరు వచ్చేసి, దీని పేరు ఐడియా లేదు మనకి, మా నాన్న అడిగి అనుకున్నాము. సో దీని పేరు అయితే ఇదనమాట. చూడండి, ఈ మందు డిఏపి బలం మందు అనమాట ఇది. సో ఇదే మందు
యూరియా.
డిఏపి ప్లస్ వచ్చేసి ఇంకోటి ఇది యూరియా. ఇది అది బలం మందు. ఇది ఎందుకు నాన్న?
ఒకటి పెరిగింది నెల దానికి.
ఇది వరి పెరగనికే మనకైతే విత్తనం గట్టి ఉన్న, అది గట్టి ఉండడానికే వరి కర్రలు. సో అలాగే అది డిఏపి యూరియా రెండు వేస్తారనమాట మందులు. సో ఈ రెండు అనేటివి ఫస్ట్ దీంట్లో ఇవి గడ్డలు గడ్డలు ఉంటాయి. ఈ గడ్డలు గడ్డలు అనేటివి మొత్తం చూడండి మీరు ఆ విధంగా చూసినట్టయితే ఇదంతా సిమెంట్ మాదిరి ఉంటుంది. ఇదెల్లా సిమెంట్ మాదిరి ఉంటుంది. దీన్ని గడ్డలు గడ్డలు ఉంటాయి, ఎందుకంటే ఇది కొంచెం నీరు నీరు మాదిరి కొంచెం గడ్డ కడుతుంది ఎంపటి. సో అందుకోసం దీన్ని పలగొట్టుకొని దీన్ని రెడీ చేసుకోవాలా పొడి పొడి. సో తర్వాత దీన్ని కూడా రెండు కలిపి వేసుకోవాలా, అది కూడా మీకు ఎలానో చూపిస్తా చూడండి. సో యూరియా మీరు చూసినట్టయితే ఇక్కడ నేమ్ ఉంది కదా, యూరియా డిఏపి రెండు అనేవి మిక్స్ చేసుకోవాలా. మిక్స్ చేసుకొని రెండు అనేది ఒక సపరేట్ సపరేట్ సంచిలో హాఫ్ హాఫ్ వేసుకొని మళ్ళీ దాన్ని అయితే వేసుకోపోవాలా. ఇది ఎన్ని కేజీలు అన్న సంచి? రెండు వచ్చేసి 50 కేజీలు 50 కేజీలు అనమాట. ఇది ఒక అర్ధ ఎకరాకి పొలానికి సరిపోయేంత. మీరైతే ఎన్ని ఎకరాలు ఉంటాయి మీది చూసుకొని మీరు వేసుకోవాలా. ట్రిక్ ఎంత బాగుంటుందో. ఇది దారం అయితే ఇలా ఈ విధంగా ఒక చోట కట్ చేసి మా నాన్న వస్తున్నారు చూడండి. చూడండి ఎలా వస్తుందో, ఒకటే లైన్ అనమాట. గుంజితే మొత్తం పక్క వస్తే అయిపోయి. సేమ్ ఇది కూడా రెండు థ్రెడ్లు ఉంటాయి. ఒక థ్రెడ్ వేస్తే మందు కారుతుంది కాబట్టి రెండు థ్రెడ్లు వేస్తారు. రెండు థ్రెడ్లు వేస్తే అయిపోతుంది. చూడండి యూరియా మొత్తం అంతా చక్కెర మాదిరి ఉంటుంది, షుగర్. దీన్ని దీనిలో కలుపుతారు. చూడండి ఈ విధంగా ఇలా మొత్తం చక్కెర మాదిరి ఉంటుంది. తినేది మీరు మళ్ళీ ఏం కాదనుకోవచ్చు, కడుపు నొప్పి వస్తాయంట. సో ఈ విధంగా రెండు అనేది మిక్స్ చేయాలా. టోటల్గా రెండు కలిసిపోతాయి అనమాట. బాగా కలిసినప్పుడు అది మనకి వరి పెరుగుదల తర్వాత బలానికి అయితే చాలా ఉపయోగపడుతుంది. ఇవి ఎన్నిసార్లు వేయాలా?
2 3 సార్లు.
ఇదైతే 3 టైమ్స్ వేస్తారు. ఇది ఫస్ట్ సారి అనమాట. ఇట్లా ఇలాగే మళ్ళీ ఎన్ని రోజులకి మళ్ళా నెల, మళ్ళీ ఒక 25 రోజుల నుంచి ఒక నెల వరకు గ్యాప్ ఇచ్చి మళ్ళీ నెల నెల గ్యాప్ ఇచ్చి 3 టైమ్స్ అయితే వేయాలా. మామూలుగా నాటేటప్పుడు వేస్తారంట ఇది. సో ఈ నాటేటప్పుడు ఇది సెకండ్ టైము, తర్వాత ఇంకోసారి వేస్తారు. ఈ విధంగా వేయాలా. మేమైతే అప్పుడు వేయలే కాబట్టి ఇప్పుడు మేము 3 సార్లు వేయాలా, 25 రోజులకి 25 రోజులకి. సో ఈ విధంగా మొత్తం మిక్స్ చేసినాక మీకు ఎలా ఉంటుందో చూపిస్తా చూడండి. సో చూడండి ఈ విధంగా ఇది వరికి 3 టైమ్స్ అనేది మనం మందు వెళ్తాము. ఒకటి డిఏపి, ఒకటి యూరియా, రెండు రకాలు ఉంటాయి కదా. ఇది ఒక్కటొకటి 50 కేజీలు ఉంటుంది అనమాట. 50 కేజీలు మిక్స్ చేసి ఈ విధంగా మిక్స్ చేయాలి. చూడండి ఇప్పుడు రెండు కలచాల. ఈ విధంగా మిక్స్ చేసి ఒకటి మనం వరి నాటినాం కదా, అప్పుడు నాటినప్పుడే వేస్తారంట. మేము అప్పుడు వేయలేదు. సో మనం అప్పుడైనా వేసుకోవచ్చు, తర్వాతనే వేసుకోవచ్చు. మామూలు అంటే అందరూ అప్పుడే వేస్తారంట. సో అప్పుడు ఒకసారి, తర్వాత గ్యాప్ ఇచ్చి 20 రోజుల నుంచి 25 రోజుల వరకు ఒకసారి, మళ్ళీ 25 రోజుల నుంచి 20 రోజులు గ్యాప్ ఇచ్చి అదొకసారి, మొత్తం వచ్చేసి 3 టైమ్స్ వేయాలా. మేము ఇప్పుడు అప్పుడు వేయలేదు కాబట్టి ఇప్పుడు మాది ఫస్ట్ సారి, వేసిన వాళ్ళది సెకండ్ టైం అవుతుంది అనమాట. ఈ విధంగా 3 సార్లు వేయాలి. మనం ఇప్పుడు వరి నాటి 2 మంత్స్ అయిపోయింది కదా, అట్లా మేము ఇప్పుడు వేసుకుంటున్నాం. కలిపేసుకోవాలి. రెండు మిక్సింగ్ అయిన తర్వాత అలా మనం సంచికి ఎత్తుకోవాలి. మీరైతే చూసుకొని అది కలుపుకోవాలా. మీకు తెలిసి ఉంటుంది. మీ ఊర్లో కూడా ఇలానే వేస్తారేమో కామెంట్ చేయండి. ఇది యూరియా అనేది వైట్ కలర్లో అనేది చాలా చల్లగా ఉంటుంది. మనం చేతిలో వేసుకొని మన కాళ్ళు కానీ తాగితే చాలా చల్లగా ఉంటుంది అనమాట. సో ఈ విధంగా అయితే మనం వేసుకోవాలన్నమాట సంచిలో. ఇంకా మీకు ఇది కూడా చెప్పాల్సిన అవసరం లేదనమాట అనుకోవచ్చు మీరు, బట్ చెప్పాలి కదా. చూడండి, దీంట్లో హాఫ్, దీంట్లో హాఫ్ వేసుకోవాలా. ఈ సంచిలో హాఫ్, ఈ సంచిలో హాఫ్ కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అంతే. నెక్స్ట్ స్టెప్ అయితే చూడండి. ఇంకా సెకండ్ స్టెప్, మనం పొలం దగ్గరికి వెళ్ళి అక్కడ ఈత ఎలా వేస్తామో చూపిస్తా చూడండి. ఫైనల్గా అయితే మనమైతే నేనైతే ఒక సంచి తీసుకొచ్చిన, దీంట్లో మందు. సో ఇది మన బైక్. సో మా నాన్న అయితే అక్కడ వస్తున్నాడు అనమాట. సో మన పొలం అయితే ఇది. సో పొలం అయితే చాలా వరకు కొన్ని కర్రలు అయితే చనిపోయినాయి. మీకు కనిపిస్తుంటే చాలా చోట స్పేస్ ఎక్కువ ఉంటుంది కదా, ఆ వల్ల కొన్ని కర్రలు అయితే చనిపోయినాయి. చూడండి ఇది మన పొలం. సో మా నాన్న అయితే ఇక్కడ వస్తున్నాడా. మా నాన్న ఇది మొత్తం మేమైతే కొంచెం చల్లడానికి ఎక్కువ వీలు ఉంటుందని 3 సంచులకైతే మేము డివైడ్ చేసినాం అనమాట.
దయాడు జరుపుతున్నావు దాన్ని.
కాదు కాదు కాదు. అలా పోలా.
లోపల అయిపోయిలా.
నువ్వు చల్లుతురాయే.
అంతనే చేస్తున్నారు.
వద్దురా నీకు చల్లు స్వామి రావురా.
వస్తారా తంతనే.
వాడు రేరే.
పోయి.
పోసినారా? నాకి పో గౌరవంగా చల్లుతాడు.
అలాగరా.
పోతున్నా కానీ లేకనన్నా.
వస్తున్నా కదా. ముందు గడ్డి పడితే ఒకరాను.
ఆ మూట ఆయన పచ్చడి వస్తుంది వార.
మనకి.
చూడండి, ఈ విధంగా తీసుకోవాలా, ఇట్లా తీసుకొని
ఇప్పుడు
ఇట్లా ఇట్లా మొత్తం చల్లాలా. సరే సర్లే. సో ఇదన్నమాట, ఏం లేదు.
బయటికి తెంపుతాం మనకి.
ఈ విధంగా చల్లిపోతే, ఈ విధంగా చల్లుకుంటే మొత్తం చూడండి ఏమి మా నాన్న చల్లే విధంగా అంతే. అందరూ ఇలానే చల్లుతారేమో మనకు తెలియదు. సో మేమైతే ఈ విధంగా చల్లుతున్నాం. సో చూడండి, ఈ విధంగానే కొంచెం కాళ్ళు అయితే లోపలికి పోతున్నాయి, కొన్ని చోట్ల బాగానే ఉన్నాయి. గడ్డ మట్టి కొంచెం లోతుంది. వాటర్ ఉన్నాయి, మామూలు అంటే వాటర్ ఉండకూడదు, బట్ మా పొలంలో వాటర్ ఉన్నాయి కాబట్టి ఇంకా మనం ఇప్పుడు ఇలా గిన్నెలు ఉన్నాయి కదా, ఇవల్ల మూసుకుంటే మా పొలం వాటర్ పక్కకు పోకుండా ఉంటుంది. సో ఆ వాటర్లోనే చల్లినా కూడా ఏం కాదనమాట. ఈ విధంగా చల్లుకోవాలా అంతే.
గడి.
చూడండి మళ్ళీ సౌండ్.
మరో ఉన్నాయి చేయాలి దీని ఉండవు అని మరి ఇంత అయ్యే.
అది గుమ్మ పెట్టుకో.
పోతలే. ఓవరాల్గా మా పని కూడా అయితే అయిపోయింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరలా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అంతవరకు అయితే బాయ్ ఫ్రెండ్స్. లైన్ సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Love you friends. Bye friends. అలాగే మన పొలంలో అయితే మనం మందు చల్లుతున్నాం కదా, చల్లుతుంటే మనకైతే మందు కొట్టే డ్రోన్ అయితే వచ్చింది. మిషన్ డ్రోన్ అనమాట ఇది. చూడండి, అది దగ్గరకు వచ్చినాక చూపిస్తా. చాలా అంటే చాలా స్పీడ్ పనిచేస్తుంది ఇది drone. Just half an hour అయ్యే పని కూడా జస్ట్ ఒక 10 minutes 5 minutes అయిపోయే లోపల చేస్తుంది. చూడండి ఎంత స్పీడ్ వెళ్తుందో, చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్ డ్రోన్ ఎలా ఉందో. మన సైడ్ ఫస్ట్ టైం అది కొట్టినారు కదా.
2-3 ఏళ్ళ.
కొడతారు కానీ నేను చూసేది అయితే ఫస్ట్ టైం.
వస్తాను.
నువ్వు ఎన్నిసార్లు కొట్టించినావు డ్రోను మంది ఇది?
2-3 ఏళ్ళ.
నేను అది అడుగుతున్నా అది. నువ్వు పొలం బట్టి ఫస్ట్ నుంచి వస్తున్నావులే. డ్రోన్ది రీసెంట్గా వచ్చింది కదా. వాయబ్బా, నువ్వు కూడా అప్గ్రేడ్ అయినావు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక 6 రెక్కలు. ఇది చిన్నగా అయినా కూడా అది ఎటు
చూడు ఒకసారి.
ఓకే.
మళ్ళీ ఎందుకు?
వచ్చేసి 6 లక్షలు అంట డ్రోన్.
తెలుసా?
చూద్దాం చూద్దాం. బాగుంది కదా. ఎంత ఇప్పుడు బాడీ దీనికి? ఎకరాకి ఎంత?
ట్యాంకి 400.
ట్యాంకి 400. బ్యాటరీ ఎంతసేపు వస్తుంది బ్రో?
ఎంతసేపు అన్న ఎకరాకి?
వా సూపర్ సూపర్ డ్రోన్, హెలికాప్టర్ మాదిరే ఉంది. ఓ ఏమన్నా డ్రోన్ ఫ్రెండ్స్, ఐపీఎల్ ఉంది అసలుకి, చాలా బాగుంటుంది.
ఓ చాలా అంటే చాలా బాగుంది డ్రోన్ అయితే. ఇది ఒక 6 లక్షలు అంటాడండి. వాళ్ళమ్మ, రెండు బ్యాటరీలు ఇస్తాడేమో. ఒక బ్యాటరీ వచ్చేసి 5 ఎకరాలకు వస్తుందంట. కానీ చాలా అంటే చాలా బాగుంది. ఒక ట్యాంక్ వచ్చేసి 400 అంట. సో ఎకరాకి ఎన్ని ట్యాంకులు పడతాయి మీరే లెక్క వేసుకోండి.
ఎకరాకి ఎన్ని ట్యాంకులు పడవచ్చు?
ఎకరాకు 6 ట్యాంకులు అనమాట. ట్యాంక్ 400 అంటే కూడా దాదాపు 2000 వరకు. ఒక ఎకరా కొడితే 2000 తీసుకుంటుంది. మరి చూద్దాం, దీనిలో వచ్చేసి మనకి 20 లీటర్లు పడతాయి. ట్యాంక్లో ఎన్ని లీటర్లు పడతాయి? 15 లీటర్లు 18 లీటర్లు పడతాయి ట్యాంకీలో. సో దీనిలో వచ్చేసి 22 లీటర్లు 20 లీటర్లు అంటున్నాడు. చాలా బెటర్ అనమాట ఇది.
ఉండవు సేవ చరిత్రలో నాకు
లేకపోతే
ఫస్ట్ మందు వస్తారు. ముందు
ఓ సూపర్ డ్రోన్.
చల్లగా వస్తుంది.
చాలా అంటే చాలా బాగుంది డ్రోన్. మేలే ఎకరాకు ఒక 500 అంటే, ఎకరాకు 500 అంటే ఎన్ని ట్యాంకులు పడతాయి ఇంకా చూడండి మీరే. బెటర్. నేనైతే ట్యాంక్ 400 అనుకున్నా కానీ ఎకరాకు 500 అంట. బాగుంటుంది.